Welcome to idtv, నేను కేవి.
idtv మన ఉనికి మన వాణి.
పుష్ప టూ తొక్కిసలాట ఘటనపై తెలంగాణ ప్రభుత్వం వర్సెస్ టాలీవుడ్ అన్నట్టుగా దిగజారిన పరిస్థితుల్లో కీలక పరిణామానికి సమయం ఆసన్నమైంది. ఇకపై బెనిఫిట్ షోలు ఉండవు, టికెట్ రేట్ల పెంపు ఉండదు అంటూ తేల్చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కాసేపట్లో సినీ పెద్దలు భేటీ కాబోతున్నారు. ఇక తొక్కిసలాట తర్వాత జరిగిన పరిణామాలపై చర్చించబోతున్నారు. ఇక ఇప్పటికే ఇండస్ట్రీ పరంగా బాధిత కుటుంబానికి అందజేసిన సహాయాన్ని వివరించడంతో పాటు ఇకపై ఎలాంటి అండ అందిస్తామనేది కూడా వివరించబోతున్నారు. ఇక బడా బడ్జెట్ సినిమాలకు ప్రభుత్వం నుంచి ప్రోత్సాహం అందించకుంటే టాలీవుడ్ భారీగా నష్టపోయే ప్రమాదం ఉందన్న విషయాన్ని కూడా సీఎం దృష్టికి తీసుకువెళ్లబోతున్నారు. ఇక ఈ విషయంలో సీఎం ఎలా స్పందిస్తారు, ఆయన అడిగే ప్రశ్నలకు టాలీవుడ్ పెద్దలు ఏం సమాధానం చెబుతారు అనేది ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది. Pushpa two cinema premiere show సందర్భంగా హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్ వద్ద సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాటలో ఓ మహిళ చనిపోవడం, ఆ తర్వాత అల్లు అర్జున్ అరెస్ట్ కావడం, బెయిల్పై మళ్లీ విడుదల కావడం, ఈ విషయంపై సీఎం రేవంత్ రెడ్డి సహా చాలా మంది సీరియస్ కావడం, ఇలా రోజుకో ట్విస్ట్తో సాగుతున్న ఈ వ్యవహారం క్లైమాక్స్ దశకు చేరుకుంది. అమెరికా నుంచి వచ్చిన Telangana film development corporation chairman Dil Raju ఈ రోజు సినీ పెద్దలతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవనున్నారు. హైదరాబాద్లో ఉన్న సినీ పెద్దలందరినీ తీసుకుని వెళతామని, సీఎం నుంచి అపాయింట్మెంట్ వచ్చిన విషయాన్ని టాలీవుడ్లో అందుబాటులో ఉన్న ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నామంటూ dil raju చెప్పుకొచ్చారు. తాను సినీ పరిశ్రమకు చెందిన వ్యక్తినని, రాజకీయాలతో తనకు సంబంధం లేదని చెప్పిన రాజు ప్రస్తుతం నెలకొన్న వివాదాన్ని పరిష్కరించే దిశగా సినిమా ఇండస్ట్రీకి ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తానన్నారు. ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా తనకు వచ్చిన పదవి సినిమా రంగానికి చెందిన వ్యక్తిగానే వచ్చిందని స్పష్టం చేశారు. ముఖ్యమంత్రిని కలుస్తామన్న విషయాన్ని dil raju హైదరాబాద్లోని కిమ్స్ హాస్పిటల్లో చెప్పారు. తొక్కిసలాట ఘటనలో తీవ్రంగా గాయపడిన శ్రీతేజ్ అక్కడే చికిత్స పొందుతున్నాడు. అతని కుటుంబాన్ని పరామర్శించిన dil raju ఇప్పుడు శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని చెప్పారు. కోలుకుంటున్నాడని తెలిపారు. ఆయన సమక్షంలోనే మరో ప్రముఖ నిర్మాత allu arvind బాధిత కుటుంబానికి అందజేసే సాయాన్ని ప్రకటించారు. అల్లు అర్జున్ తరపున కోటి రూపాయలు సహాయాన్ని రేవతి కుటుంబానికి ఆమె కుమారుడు శ్రీతేజ్ చికిత్సకు అందజేస్తున్నట్టు అరవింద్ తెలిపారు. అందుకు సంబంధించిన చెక్కును దిల్ రాజుకు అందజేశారు. అలాగే పుష్ప టూ సినిమా నిర్మాతల తరపున యాభై లక్షల రూపాయలు, దర్శకుడు సుకుమార్ తరపున మరో యాభై లక్షల రూపాయలు, మొత్తంగా రెండు కోట్ల రూపాయల సహాయాన్ని బాధిత కుటుంబానికి అందజేస్తున్నట్టు అరవింద్ చెప్పారు. ఆ కుటుంబానికి భవిష్యత్తులోనూ అండగా ఉంటామంటూ భరోసా ఇచ్చారు. రేవతి కుటుంబానికి ఇవ్వబోతున్న సహాయంపై సినీ ప్రముఖులు స్పష్టత ఇచ్చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విషయంలో వ్యక్తం చేస్తున్న అభ్యంతరాలకు సమాధానంగా ఈ చర్యను వారు తీసుకున్నారు. ఇప్పుడు నేరుగా రేవంత్తో సమావేశానికి సిద్ధమవుతున్నారు.
ఆయన్ను కలిసినప్పుడు బాధిత కుటుంబానికి అందజేసిన సహాయం పైన వివరించబోతున్నారు. అలాగే పెద్ద సినిమాలు విడుదలైనప్పుడు టికెట్ రేట్లు పెంచుకునేందుకు సహకరించుకుంటే నిర్మాతలుగా తాము ఎంత నష్టపోతాము అనేది వివరించేందుకు సిద్ధమవుతున్నారు. ఈ విషయంలో ప్రభుత్వమే పెద్ద మనసు చేసుకుని తమకు సహకరించాల్సిందిగా కోరబోతున్నారు. అలాగే పుష్ప టూ విడుదల సందర్భంగా తలెత్తినటువంటి ఘటనలు మళ్లీ జరగకుండా చూసుకుంటామంటూ కూడా హామీ ఇవ్వనున్నారు. కానీ రేవంత్ రెడ్డి వారికి ఎలాంటి రిప్లై ఇస్తారన్నది ఆసక్తికరంగా మారింది. అందరి మధ్య ఇదే విషయంపై చర్చ సాగుతోంది. తొక్కిసలాట ఘటన జరిగిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా సీరియస్ అయ్యారు. అసెంబ్లీలో ఎంఐఎం సభ్యులు అసదుద్దీన్ అడిగిన ప్రశ్నకు తీవ్రంగా స్పందించారు. అల్లు అర్జున్ తీరుపై ఆగ్రహించారు. జరిగిన తప్పుపై ఓ సీఎంగా తాను వ్యవహరించిన తీరుకు సినీ పెద్దలంతా ఒకరిని మించి మరొకరు తనపై మాటల దాడి చేశారన్నారు. అరెస్ట్ అయి బెయిల్ మీద ఇంటికి వెళ్లిన అల్లు అర్జున్ను సినీ ప్రముఖులంతా పరుగు పరుగున వెళ్లి పరామర్శించారు. కానీ చనిపోయిన రేవతి కుటుంబాన్ని ఎవరైనా పరామర్శించారా అంటూ నిలదీశారు. కనీసం హాస్పిటల్లో కొన ఊపిరితో కొట్టుకుంటున్న శ్రీతేజ్నైనా చూడ్డానికి ఎవరైనా వెళ్లారా అంటూ సూటిగా ప్రశ్నించారు. తాను సీఎంగా ఉన్నంత వరకు టికెట్ రేట్ల పెంపు, బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు ఉండేదే లేదంటూ తేల్చేశారు. రేవంత్ వైఖరికి సొసైటీ నుంచి కూడా అనూహ్యంగా మద్దతు రావడాన్ని గ్రహించిన టాలీవుడ్ ఒక్కసారిగా డిఫెన్స్లో పడింది. అప్పటి వరకు ప్రభుత్వ తీరుపై ఎదురు దాడి చేసిన వాళ్లంతా కామ్ డౌన్ అయ్యారు. జరిగిన పొరపాటును గుర్తించారు. ఇంకా అదే తీరుగా ప్రవర్తిస్తే భారీ నష్టం తప్పదంటూ అర్థం చేసుకున్నారు. Dil Raju రాగానే సీఎం దగ్గరికి వెళ్లాలని ప్లాన్ చేసుకున్నారు. మరి కాసేపట్లో రేవంత్ తో భేటీ కానున్నారు. ఈ సమావేశంలో రేవంత్ ఏం మాట్లాడతారు? సినీ పెద్దలు ఏమని రిప్లై ఇస్తారు? వారు చేసే విజ్ఞప్తికి సీఎం సానుకూలంగా స్పందిస్తారా లేదా? ఇలాంటి విషయాలన్నీ తెలుగు రాష్ట్రాల ప్రజల అటెన్షన్ ను గ్రాబ్ చేస్తున్నాయి. మరి ఈ వివాదం త్వరగా సద్దుమణిగే అవకాశం ఉందా లేదా? దీనికి సంబంధించి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.